ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్నం వెంగళరావు నగర్ నివాసులు కొండూరు శ్రీనివాసరావు, వారి సతీమణి కీర్తిశేషులు మారెళ్ల ప్రభావతి ద్వితీయ వర్ధంతి సందర్భంగా వారి నివాసంలో సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో చినక్రాక గ్రామానికి చెందిన ఎం హారిక, కావలిపట్నం తుఫాన్ నగర్ కి చెందిన షేక్ సబీరా అనే నిరుపేద మహిళలకు స్వయం ఉపాధి నిమిత్తం కుట్టు మిషన్లు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు కనపర్తి రాజశేఖర్, గంధం ప్రసన్నాంజనేయులు, దాతలు కొండూరు శ్రీనివాసరావు, వారి కుమారులు దినేష్ సాయి, ధీరజ్ కుమార్, సంస్థ సభ్యులు ఎం అజిత్ బాబు, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మరియు దాత కుటుంబ సభ్యులు పాల్గొని పేద మహిళలకు కుట్టు మిషన్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్లు కనపర్తి రాజశేఖర్, గంధం ప్రసన్నాంజనేయులు మాట్లాడుతూ కొండూరు శ్రీనివాసరావు వారి సతీమణి మారెళ్ల ప్రభావతి ద్వితీయ వర్ధంతి నాడు ఇద్దరు పేద మహిళలకు స్వయం ఉపాధిని నిర్మించడం కోసం కుట్టు మిషన్లు అందజేయడం గొప్ప విషయమని తెలిపారు. శ్రీనివాసరావు భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. సంయుక్త సేవా సంస్థ ద్వారా శ్రీనివాసరావుకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. వారి సతీమణి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నామని తెలిపారు.
శ్రీమతి కొండూరు ప్రభావతి గారు జెడ్పీ ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తూ అకాల మరణం పొందినారు. వారి జ్ఞాపకార్థం వారి శ్రీవారు శ్రీనివాసరావు గారు మరియు వారి పిల్లలు ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఎవరికైనా పేదవాళ్ళకి మన వల్ల ఏమన్నా మంచి జరిగితే బాగుంటుందనే ఒక ఆలోచనతోటి చినకాకకు సంబంధించి పేరమ్మ హారిక అనే పాపకి తన కాళ్ళ మీద తను నిలబడి పని చేసుకోవడానికి ఒక కుట్టు మిషన్ వితరణగా ఇవ్వడం చాలా సంతోషించాల్సిన విషయం. అది మా సంయుక్త సేవా సంస్థ అధ్యక్షుడు సురేంద్ర గంగపట్న సురేంద్ర గారి ఆధ్వర్యంలో ఇవ్వడం, సంయుక్త సేవా సంస్థ చేస్తున్న అనేక కార్యక్రమాల్లో భాగంగా పేదవాళ్ళని ఆదుకునే కార్యక్రమం ఇదొకటి అని తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా తమ కుటుంబంలో జరిగిన మంచి కానీ శుభ కార్యక్రమాలు కానీ, ఇట్లాంటి వర్ధంతి కార్యక్రమాలకు కానీ మన వంతు సాయం పేదవాళ్ళకి సహాయం చేస్తే చాలా మంచిగా ఉంటుందని, మిమ్మల్ని చూసి కూడా మిగతా వాళ్ళు స్ఫూర్తి పొంది మరికొంతమందికి సాయం చేసే అవకాశం ఉంటుందని, తద్వారా ఎవరు కూడా పేదరికంలో ఉండకుండా, పేదరికంలో ఉన్న అశక్తులుగా ఉండకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వయంగా సంపాదించుకునే అవకాశాన్ని అందిపుచ్చుకుంటారని తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న వారి కొండూరు శ్రీనివాసరావు గారిని సంయుక్త సేవా సంస్థ తరఫున వారిని, వారి కుటుంబ సభ్యుల్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు మరియు వాళ్ళ పిల్లలకిద్దరికీ సంయుక్త సేవా సంస్థ ఆశీస్సులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
కావలి జెడ్పీ హై స్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ 2 సంవత్సరాల క్రితం మరణించారు. ఈరోజు ద్వితీయ వర్ధంతి సందర్భంగా భర్తగారైన కొండూరు శ్రీనివాసరావు రిటైర్డ్ ఏవో గారి వాళ్ళ కుటుంబ సభ్యుల పిల్లల చేతుల మీదుగా ఎవరైనా నిరుపేదకి సహాయం చేయాలి, ఆ సహాయంతో వాళ్ళ కుటుంబం గడవాలనే మంచి ఉద్దేశంతో సంయుక్త సేవా సంస్థ ద్వారా కుట్టు మిషన్లను వితరణ చేయడం మంచి అవకాశం. ఎందుకంటే ఏ వ్యక్తికైనా సాయం చేస్తే అది వాళ్ళకి ఉపయోగపడాలనే మంచి సదుద్దేశంతో ఒక కుట్టు మిషన్ని ఈరోజు వారికి అందజేయడం, వారికి వారి కుటుంబ సభ్యులకి సంయుక్త సేవా సంస్థ ద్వారా భగవంతుడు ఆయురారోగ్యాలు కలిగేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.